డీజిల్ చూడరు, ఇంకా 87 ఉంది, పెట్రోల్ 94. మన వాళ్ళు చాలామంది వద్దు వద్దు అన్నారు కాబట్టి తీసేద్దాం.
శేఖర్ అన్న, మీ subscribe నేను.
అన్న అవునా?
మీ వీడియోస్ చూస్తూ ఉంటాను నేను, అంబులెన్స్ చేస్తుంటారు కదా.
అవును నాయన చక్కగా వచ్చి వయసు ముందంటే ఆగినారా దేవుడా, ఇది ఎక్కడికి? ఇక్కడికి వచ్చేసి మొత్తం తమిళనాడు బండ్లే. అగో అటు సైడ్ చూస్తారు కదా. మనకు జీవితంలో ఏం సంపాదించినా సంపాదించకపోయినా ఆ ప్రేమ ఉంటే చాలు. పైసలు ఈరోజు ఉంటే రేపు పోతే, కానీ ప్రేమ.
ప్రేమ ఉంటే చాలునంట, డబ్బు గిబ్బులెందుకంట.
హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to our channel. మనకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you. అలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్. ఇప్పుడైతే మనం వచ్చేసి నైట్ అయితే ఇక్కడనే ఈ dhaba దగ్గర ఉన్నాం. మన బండి అయితే ఇక్కడ పెట్టేసినాం. మంచి అక్కడనే మంచి హౌస్ ఉంది. హౌస్లో స్నానం అంతా అయిపోయింది, ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇక్కడ ఈ dhaba ను అయితే నైట్ ఇక్కడనే స్టే చేసేసినాం. ఇక్కడ బండి పెట్టుకొని ఇదే dhaba దగ్గర మనం అయితే ఉన్నది. ప్లేస్ చూడరు ఎట్లుందో, ఫుల్ ప్లేసు. ఆ నైట్ కొన్ని వెహికల్స్ ఇక్కడ పార్కింగ్ చేసుకొని ఉన్నారు. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం కూడా బయలుదేరిపోదాం. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే jhansi 40 కిలోమీటర్లు, gwalior వచ్చేసి 145 కిలోమీటర్లు, ఇంకా agra వచ్చేసి అయితే 260 కిలోమీటర్లు దాకా ఉంది. ఎన్ని గంటలు పడుతుందో చూద్దాం. మనం అయితే ఆగ్రాలో అయితే స్టే తీసుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే కొద్దిగా మనం agra కూడా explore చేద్దాం అనుకుంటున్నాం, తాజ్ మహల్ని. ఇక్కడనైతే వాటర్ చల్లటి కూల్ కూల్ వాటర్ తాగి ఇక్కడ మొత్తం ఇట్లే ఉంటాయి అన్నట్టు. మన దగ్గర ఉన్నాడు చెమ్ములు గిమ్ములు బయట పెట్టి ఉండదు, మొత్తం కుండలు ఇట్లే ఉంటుంది. ఇట్లా పట్టుకొని ఇట్లా పోసుకొని ఇట్లా పట్టుకొని ఇళ్ళ నుంచి పెట్టుకొని ఇది తాగాల్సిందే. మొత్తానికి అయితే మన జర్నీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఎండ మాత్రం గట్టినే దంచుతాను, పొద్దుగాల తెల్లారిన కానీ దంచుడే దంచుడు. ఎండాకాలం అంటే గట్టినే ఉంటుంది. ఇక ఇంకా మన desiboyకి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. బండి అయితే పెట్రోల్ లేదు. ఇప్పుడు ఫస్ట్ ఏ పెట్రోల్ బంక్ వస్తే ఆ పెట్రోల్ బంక్లో అయితే కొట్టించుకోవాలి. ఇప్పుడు ముందు బంక్ ఏడుందో చూడాలి ఒకసారి. మన బండి అయితే అటు ఇటు ఒక 750 కిలోమీటర్ల వరకు ఇచ్చింది మైలేజ్, ఒక ఫుల్ ట్యాంకు. maharastra లో కొట్టించినాం కదా, ఎక్కడ పందర్కవాడ దగ్గర, పందర్కవాడ లోపలికి పోయి కొట్టించి భారత్ పెట్రోలియంలో అక్కడి నుంచి ఇప్పుడు ఇంతవరకు మనకు jhansi 40 కిలోమీటర్లు ఉందనంగా ఫుల్ అనేది కొట్టుకుంటుంది. ఇప్పుడు ముందు వచ్చే పెట్రోల్ బంక్లో ఇండియన్ ఆయిల్ ఏదో ఉంది, నేను గూగుల్ మ్యాప్స్లో చూసిన. అటు సైడ్ చూడరు, అట్లా అడ్డం వస్తూ ఉంటాయి ఎడ్లు ఆవులు. ముందు వచ్చే పెట్రోల్ బంక్లో ఇప్పుడు ఇండియన్ ఆయిల్ కొట్టిద్దాం. ఇది ఎంత ఫుల్ ట్యాంక్ వస్తుందో చూద్దాం, మైలేజ్ ఎంత వస్తుంది అది అని కామెంట్ పెడుతున్నారు. 750 వరకు అయితే మనకు వస్తుంది అందాదా, లాంగ్ టు లాంగ్, అది కూడా టాప్ అండ్ టాప్లో. అదే లోకల్ ఎంత వస్తుంది ఏందనేది నాకు తెలిసి లోకల్ 650 కూడా వస్తుందో రాదో చూద్దాం. దాన్ని కూడా ఒకసారి లోకల్లో తిరిగినప్పుడు మనం లోకల్ రైడ్స్ చేస్తాం కదా, లోకల్ డ్రైవ్స్ చేసినప్పుడు చూద్దాం ఎంత మైలేజ్ వస్తుంది అనేది.
మనమైతే ఖచ్చితంగా ఆగ్రాని అయితే explore చేద్దాం అనుకుంటాను. ఆగ్రాని explore చేస్తే మనకు మధ్యలో కొద్దిగా ఆగ్రాని చూసినట్టు ఉంటుంది, మనకు కొద్దిగా ఉత్సాహం వస్తుంది. ఇక్కడనే ఉంది పెట్రోల్ బంకు. చూడు rajasthan వాళ్ళు ఎక్కడ చూసినా అయ్యే గుడ్డలు. ఎంతైనా వీళ్ళ డిజైన్ అలాగూ, అసలు వీళ్ళ డిజైన్ అలాగూ. ఏ బండ్లు మన తెలంగాణ బండ్లు మళ్ళీ ఇట్లా చేయరు. వెనక AP16 బండి వస్తుంది మన వెనక. ఇండియన్ ఆయిల్ ప్రైస్ చూద్దాం ఆడికి పోయిన తర్వాత ఎంత ఉంది ఏందనేది, పెట్రోల్ రేట్ ఎంత ఉంది, డీజిల్ రేట్ ఎంత ఉంది అనేది. బాయ్ ఫుల్ ట్యాంక్ ఇక్కడ చూడు రీ. పెట్రోల్ 94.55 పైసలు ఉంది. ఈ డీజిల్కే డీజిల్ చూడు ఇంకా 87 ఉంది, పెట్రోల్ 94.
ये डीजल है, पेट्रोल है।
ఫుల్ ట్యాంక్ కదా బాయ్.
पेट्रोल।
పెట్రోల్ కా గాడి है భాయ్. Full tank, full tank. క్యా క్యా దాల్ రా?
फुल टैंक हुआ फुल।
ఏమో ఫిక్స్ చేసిన మనోడు ఏమో లీటర్ జీరో టీకే.
जीरो।
లీటర్లు మాత్రం సేమ్ ఎప్పుడెట్లా ఎంత పడుతుందో, కొద్దిగా అటు ఇటు కొద్దిగా ఎక్కువ పెట్రోల్ అయిపోతే ఎక్కువ పడుతుంది, తక్కువ అయిపోతే తక్కువ పడుతుంది. కానీ పైసలు మాత్రం తేడా అవుతుంది, ఎందుకంటే రేట్ తక్కువ కదా. టోటల్గా మనకు 31.88 లీటర్లు అంటే ఇక 32 లీటర్లు అనుకోర్రి, 3014 రూపాయలు అయింది. అదే మనకు అవుట్ ఆఫ్లో మన తెలంగాణలో కానీ ఆడ కానీ ఎంత అయ్యేది, 3300 3400 దాకా అయ్యేది. అంటే మనకు దగ్గర దగ్గర 300-400 300 సేఫ్ అనుకోరు ఇక అంతే. ఇంకా మనం కూరగాయలు తీసుకునేది ఉంది. వాటర్ అసలు లేవు మన బండ్లో. ఒక వైట్ can ఒక దాంట్లోనే ఒక 3 బాటిల్లో 2 బాటిల్లో అయితే అంతే. ముందేమన్నా మంచిగా వాటర్ ప్లాంట్ కనిపిస్తే కూలీ అయినా నార్మల్ అయినా ఖచ్చితంగా తీసుకోవాలి ముందు ఎక్కడ కనిపించినా కూడా. ఇంకోటి వెజిటేబుల్స్ ఖచ్చితంగా అవి కూడా తీసుకోవాల్సింది, ఎందుకంటే ఇప్పుడు వండుకోవడానికి ఏం లేవు. ఈ రెండు పనులు అయితే బాకీ ఉన్నాయి. ఇవి ముందు ఎక్కడ కనపడ్డా ఇవి అయితే తీసుకోవాలి. మనోళ్ళు అయితే మిసాలు వద్దు వద్దు అంటున్నారు, ముందు అవి అయితే తీసేద్దాం. ఇక్కడ ముందు ఎక్కడన్నా నీడ కనిపిస్తే అక్కడ ఆగి ఎట్లా మనం చేసుకోవాలి కదా ఫుడ్ గిట్లా ప్రిపేర్ చేసుకునే దగ్గర, అక్కడనైతే ఆపి ఇంకోటి వాటర్ కూడా తీసుకునేది ఉంది కదా, అక్కడనైతే ఆపిన కానీ స్కూల్ డ్రైవర్ ఉంది మన బండిలో, తీసి ఆ మిసాలు అయితే తీసేస్తా. బాగాలేవంటున్నారు కదా, తీసి అయితే బండి లోపల పెడదాం. ఒకవేళ మళ్ళీ అవసరం వస్తే పెడదాం, లేకపోతే చూద్దాం తర్వాత. అదైతే తీసి బండిలో పెట్టుకుందాం. jhansi దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి మనం. రైట్ తీసుకొని స్లోగా వెళ్ళాలి. రైట్కి వెళ్ళి మళ్ళీ లెఫ్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం రైట్ తీసుకొని స్ట్రైట్కి వెళ్తే ఏమైందంటే మనం jhansi సిటీలోకి వెళ్దాం.
పోరి పోరి అన్న పోనీ. స్ట్రీట్గా పోతున్నాం, jhansi సిటీలకు ఎంటర్ అవుతాం. కాకపోతే మన సిటీ కంటే కొంచెం ముందే లెఫ్ట్ తీసుకొని వెళ్తాం దాటియా రూట్ నుంచి gwalior రూట్కు. ఇక్కడ jhansi సిటీలో మనకు jhansi ఫోర్ట్ కూడా ఉంటుంది. వచ్చేటప్పుడు మనకు వీలైతే కవర్ చేద్దాం. ఇట్లా స్ట్రేట్కి వెళ్తే మాత్రం jhansi సిటీలోకి ఎంటర్ అవుతాం. శ్రీ రాయల్ సిటీ అంట నేను. ఇక్కడ మనం స్ట్రేట్కి వెళ్ళడమే, అంటే లెఫ్ట్ అన్నట్టు. ఇంకా మన jhansi సిటీలోకి ఎంటర్ కావాలంటే అట్లా సర్వీస్ రోడ్డు లేదా మన ఈ రోడ్డు కంటే ముందు ఫ్లైఓవర్ కింద నుంచి తీసుకోవాలి అండర్ పాస్కి. ఇక్కడ నుంచి agra 230 ఉంటుంది, gwalior 100 ఉంటుంది. ఇక్కడ దాతియా 20 కిలోమీటర్లు, gwalior 96, agra 227. ఇక ఇదే రోడ్డు సీదా, ఎక్కడ చేంజ్ చేయడం ఉండదు. ఇది మనకు jhansiకి బైపాస్ లెక్క అన్నట్టు. ఇప్పుడు మనం వెనక పోతే మొత్తం ఇక jhansi అక్కడ సిటీలోకి ఎంటర్ అవుతుంది. ఇక్కడ మనం కూరగాయలు తీసుకుంటే బెస్ట్ అట్టుంది. వాటర్ గిట్ట ఏమైనా ఉన్నాయి చూడు. షర్ట్స్ ఉన్నాయా? ఉంటాయి మ్యాక్సిమం. ఈయన తీసుకోవాలన్నా వాటర్ అయినా ఏదైనా, ఎందుకంటే మళ్ళీ ముందడికి పోతే దొరికితే దొరకవు. ఇప్పుడైతే మనం ముందు అవి మీసాలు పెట్టినాం కదా, అవైతే బాగాలేదు బాగాలేదు అన్నారు, వద్దు బ్రో వద్దు బ్రో అన్నారు కదా. అవి అయితే ఇప్పుడు తీసేద్దాం. అది స్క్రూ డ్రైవర్తోని తీసి మళ్ళా లోపల పెడదాం. మన వాళ్ళు చాలామంది వద్దు వద్దు అన్నారు కాబట్టి తీసేద్దాం. బాగా దుమ్ము బాగా వస్తుంది. ఓ నాయన తీసినాం. ఇక్కడ చూడు, ఇక్కడ ఇంత మధ్యలో పెట్టినాం అన్నట్టు. తీసి లోపల పెడదాం. మళ్ళీ వాళ్ళ చూద్దాం, ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ ఒకవేళ పెడితే పెడదాం, లేకపోతే లేదు. ఇక ఇక్కడ వెనక దాస్తే అదే ఉంటుంది. తీసి లోపల తర్వాత బెడ్లని లేపిన తర్వాత పక్కా పెట్టుకుందాం. ప్రజెంట్ అయితే ఇది ఇక్కడ పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి gwalior అయితే ఒక 20 కిలోమీటర్లు ఉంది. agra వచ్చేసి అయితే 150 కిలోమీటర్లు ఉంది. ఇక మనం 150 కిలోమీటర్లు అంటే గంటన్నర 2 గంటలలో ఆగ్రాలోనే ఉంటాం. ఇక్కడ చాలా చెట్టు నీడ ఉందని ఇక్కడ చెట్టు నీడ కాపీ అయితే ఆపి అయితే మనం అవి తీసేసినాం, మీసాలు పెట్టినవి అయితే. ఓకే, ఇక బయలుదేరిపోదాం. ఇంకా gwalior 16, agra 145 ఉంది. ఇంకా ఇప్పుడు మనం ప్రజెంట్ madhyapradesh లో ఉన్నాం. అదేందన్నా madhyapradesh అని అనుకుంటున్నారా? మనం ఇది మిసాలు పీకినప్పుడే madhyapradesh లోకి ఎంటర్ అయిపోయినాం. ఇప్పుడు gwalior దగ్గర ఉన్నాం కరెక్ట్. అదేందన్నా నిన్న ఉత్తరప్రదేశ్ అని మళ్ళీ gwalior ఏందనంటే jhansi ఎప్పుడైతే దాటినామో అప్పుడు ఏమంటే మనం madhyapradesh లోకి ఎంటర్ అయిపోయినాం.
ఎట్లా అంటే సాగర్ దాటంగానే madhyapradesh దాటినట్టు, లలిత్పూర్ jhansi ఉత్తరప్రదేశ్ అన్నట్టు, మళ్ళా jhansi దాటంగానే ఉత్తరప్రదేశ్ దాటి madhyapradesh కి వచ్చినట్టు, అంటే ఇప్పుడున్న gwalior, మళ్ళీ gwalior దాటంగానే మళ్ళీ ధోల్పూర్ rajasthan కి ఎంటర్ అయినట్టు, మళ్ళీ ధోల్పూర్ దాటంగానే మళ్ళీ నెక్స్ట్ agra ఉత్తరప్రదేశ్లోకి ఎంటర్ అయినట్టు. ఇదన్నట్టు రోడ్డు మొత్తం ఎట్లా అంటే border to border, border to border touch అయినట్టు, బార్డర్ బార్డర్ దగ్గర నుంచి పోయినట్టు ఉంటుంది ఈ రోడ్డు. మీకు ఒకసారి మ్యాప్లో చూస్తే అర్థమవుతుంది ఎట్లా ఈ రోడ్డు అనేది. టోల్ ప్లాజా 13 కిలోమీటర్లలో ఉందట, మురేనాట. మరి అది ఎక్కడనో మురేనా అంట. 16 కిలోమీటర్లు, agra 96, Delhi 296. ఆప్కి యాత్ర మంగళమయ హో అని అయితే రాసింది బోర్డు మీద క్లియర్గా. మనం ఆగ్రాలో ఇంకొక 1.5 అవర్ అంతే, 1 అవర్లో ఆనే ఉంటాం. ఏడాపను బార్డర్ కానా తొందరరా. మనోళ్ళు అన్న నువ్వు ఆమ్లెట్ తోలుతావు అని చెప్పి మరి అడిగి మరి గుర్తుపట్టిరు మనల్ని. ఇక్కడ ఏడ మన gwalior దగ్గర, మొరేనా దగ్గర అన్న ముందు ఇప్పుడు మనకు నేను చెప్పిన కదా rajasthan వస్తుందని చెప్పి, ఆ బార్డర్ దగ్గర అయితే ఆడ ఆపన్నా జర కలుద్దాం అన్న అన్నాడు. లారీ పక్కన తోలే అన్న, ఆడ ఆపుదాం పోయి కాసేపు ఆగి మనం ఆపుదాం, మనోడు వస్తాడు ఆడ ఆడికి. హైలైట్ అంటే హైలైట్, ఇక్కడ బార్డర్ దగ్గర కలవబోతాం rajasthan madhyapradesh ఈ రెండింటిలో ఎక్కడ కలుస్తాం అనేది అవతలకా యువతలకా అనేది తెలియదు, దాటాక తెలుస్తుంది. అది పోయినాక హైలైట్ హైలైట్ హైలైట్. పోస్ట్ దగ్గరకు వచ్చినాం, మధ్య rajasthan చౌకా మురేనా చెక్ పోస్ట్ అయితే దాటేసినాం. ఇక్కడ ఆగాం లెఫ్ట్ సైడ్ మనోళ్ళు మన సబ్స్క్రైబర్లు, మన సబ్స్క్రైబర్ అంటే అన్న ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఆగన్నాడు. మనం అయితే ఆగుదాం, ఎందుకంటే లారీ కదా చిన్నగా వస్తూ ఉంటుంది, లోడ్ బండి, నిమ్మకాయ లోడే ఏదో అన్నాడు. సరే ఆగుదాం మనం అయితే. ఎంత మన వెనకనే ఉంది బండి, ఆల్రెడీ దగ్గరకు వచ్చినాలే. మనోళ్ళని కలిసి వద్దాం. వచ్చిరా బండి పక్క పెట్టారు. ఏ బ్రో AP 26 TL 6919 Nellore బండి.
నమస్తే అన్న, శేఖర్ అన్న, మీ సబ్స్క్రైబర్ నేను.
మళ్ళా అవునా?
మీ వీడియోస్ చూస్తూ ఉంటాను నేను, అంబులెన్స్ చేస్తుంటారు కదా, చూస్తూ ఉంటాను నేను.
అవును. ఎవరన్నా?
మాది నెల్లూరు జిల్లా గూడూరు అన్న మాది.
ఓహో నెల్లూరు. మనదేనా బండి?
అన్నా లేదు, మేము డ్రైవర్లు.
మనదేనా బండి? ఎడికి వెళ్తారు? ఢిల్లీయా?
ఢిల్లీ.
నిమ్మకాయలు కూడా.
నిమ్మకాయలు.
మళ్ళీ ఎప్పుడు రిటర్న్ అవుతారు?
రేపు ఎల్లుండి
అన్న నా ఆడ జ్యూస్ తాగుతా, జ్యూస్ తాగా ఇక్కడ ఆపిన అయిపోగా.
పండి డ్రింక్ తాగుదాం పండి.
అన్న నీ పేరేం పేరు?
నా పేరు సాయి అన్న.
ఇగో అన్న పేరు సాయి అంట. మనోడు లారీ డ్రైవరు. మనోడు అన్న నెల్లూరు అన్నారు, నెల్లూరు అన్నది మన సబ్స్క్రైబర్ అంట.
నెల్లూరు.
అయితే వస్తుంటే దారిలో మన ఆంధ్ర బండి అని చెప్పి మనోళ్ళు పిలిచేసరికి చూసినాం సడన్గా అసలు ఇక్కడ పోతుంది. ఇంకా తీసుకో పెద్దది.
సరిపోదా? ఇంకా పెద్ద తీసుకుందాం.
సరిపోతులే, కావాలి మళ్ళీ తీసుకుందాం. చార్ గ్లాస్ దో భయ్యా, చార్ గ్లాస్ దో.
ఓకే, ఇప్పుడు అన్నోళ్ళు ఇక్కడ ఢిల్లీకి పోయి ఆ నిమ్మకాయలు అన్లోడ్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఢిల్లీ నుంచి మళ్ళీ మనకు ఆలుగడ్డ తీసుకొని మళ్ళీ చక్కగా మన ఆంధ్రాకా.
ఆగ్రా, మద్రాస్, చెన్నై,
ఓహో, ఓ తమిళనాడు బండ్లు బాగా తిరుగుతాయి కదా ఈ ఏరియాలో.
తమిళనాడు మన ఆంధ్ర బళ్ళు.
కొద్దిసేపు కూల్ అవుదాం, చాలా సంతోషంగా అనిపిస్తుంది ఇట్లా కలిసినప్పుడు అవుట్ ఆఫ్ స్టేట్లో. అన్న పేరు జిలాని, మన అన్న పేరు సాయి, ఇద్దరిది అయితే నెల్లూరు అంట. మన ఇద్దరు అన్నలు అయితే నెల్లూరు, మన వాళ్ళది తెలుగు బండి. ఏం కాదు ఏం కాదు, పోనీ పోనీ. మనలో ఏపీ బండి, ఆంధ్ర బండి. మనోళ్ళు అయితే నిమ్మకాయలు లోడ్ వేసుకొని పోతుర్రు. మనం వెళ్తుంటే మధ్యలో కలిసి ఈ మాత్రం ప్రేమ చాలు, కలిసి ఇక్కడికి వచ్చి జస్ట్ ఈ ఎండకు కొద్దిగా కూల్ డ్రింక్ తాగైతే ఫ్రీ అయిపోయినాం. చాలా ఇప్పుడు ఎప్పుడు స్టార్ట్ అయ్యారు మీరు?
మేము 2 రోజులు అయిందన్న.
2 రోజులా?
2 రోజులు
బాబాయ్ వాళ్ళు అయితే స్టార్ట్ అయ్యి 2 రోజులు అయిందంట. 2 రోజుల నుంచి నాన్ స్టాప్ కొట్టుకుంటూ వస్తారు. ఇప్పుడు ఆగ్రాకు 90 కిలోమీటర్లు ఉన్నారు. ఆగ్రాలో అన్లోడ్ చేసుకొని మళ్ళీ ఆగ్రా నుంచి ఢిల్లీకి పోయి మళ్ళీ రిటర్న్ ఆలుగడ్డ లోడేనా, ఆలుగడ్డ లోడ్ వేసుకొని వెళ్తారంట. ఇది టైమింగ్ కరెక్ట్ టైంకి పోయి దించాల్సిన టైమింగ్ లోడే కానా, టైమింగ్ లోడు. ఇప్పుడు నార్మల్ లైన్ లోడ్ అంటే కొద్దిగా ఆపుకున్నా కూడా ఏం కాదు. చూసిరు కదా, ఇప్పుడు ఒక వెహికల్ పోతుంటే కనీసం ఆపన్నా కూడా ఆపకుండా పోతారు, ఎందుకంటే లేట్ అవుతుంది అని చెప్పి. ఇప్పుడు అన్న వాళ్ళకు కూడా లేట్ అవుతుంది. సరే ఓకే బాబాయ్, మళ్ళీ కలుద్దాం, ఓకేనా?
ఓకే అన్న, ఓకే ఓకే.
అన్న అయితే మన సబ్స్క్రైబర్స్ మన వీడియో చూసి సడన్గా గుర్తుపట్టిండి, ఆ ప్రేమ చాలు మనకి. ఓకే నాన్న, పక్కా కలుద్దాం మళ్ళీ. రైట్, ఓకే బాబాయ్, జాగ్రత్తగా వెళ్ళండి. Okay, love you bye. Okay, love you bye. మనకు జీవితంలో ఏం సంపాదించినా సంపాదించకపోయినా ఆ ప్రేమ ఉంటే చాలు. పైసలు ఈరోజు ఉంటే రేపు పోతే, కానీ ప్రేమ అది చాలా అవసరం. రండి మనం కూడా స్టార్ట్ అయిపోదాం. ఇప్పుడు 3 బండ్లు అయితే పోతున్నాయి మనవి, ఆంధ్ర బండ్లు మొత్తం నిమ్మకాయలు లోడ్లే అంట. ఫస్ట్ ఒక బండి పోయింది, ఇప్పుడు ఈ బండి రెండోది, ఇంకోటి ఇప్పుడు దాటేసిపోయిన బండి మూడోది. అగో ఇప్పుడు మన కలిసిన బాబాయ్ అయితేంది, అన్న అయితేంది, ఇగో అదే బండి. ఏమో తొక్కుడు తొక్కుతున్న బండి, టైమింగ్ బండి కదా, టైమింగ్ కాడ పెట్టాలి కదా మనోడు. ఏమో అసలు దొరుకుతలే, గాలిలో పోతుంది బండి. కానీ ఎక్సలెంట్. వాస్తవానికి ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే అన్న వాళ్ళు అసలు అన్నం కూడా చేయలేదంట, లంచ్ కూడా చేయలేదంట. ఎందుకంటే నాన్ స్టాప్ టైమింగ్ పెట్టాలి, ఆపుకొని వండుకొని తినడం చాలా టైం అవుతుంది అది ఇది అని చెప్పి తినలేదంట. ఇప్పుడు ఫస్ట్ పోయి ఆగ్రాలో అన్లోడింగ్కే పెట్టాలంట బండి. నేను అడిగితే చెప్పిండు బాబాయ్, ఈ డ్రైవర్ జీవితాలే అట్లుంటాయి, టైమింగ్ గీమింగ్ అనేది లేకుండా తోలులే తోలుడు, తిండి తికాన్ అనేది మొత్తం పక్కకు పెట్టాలి.
చూసిర్రు, ఇప్పుడు మధ్యాహ్నం తిండి లేదు. ఇంతగానం దోలి, ఇంతగానం ఫ్యామిలీ కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం కష్టం. బయటకు వస్తే ఎప్పుడు ఇప్పుడు ఈ rajasthanకి వస్తే ముఖం తెలిసిన వాళ్ళు తెలియదు, ముక్కు తెలిసిన వాళ్ళు తెలియదు. మళ్ళీ మనం ఇంటికి పోయిన తర్వాత మనం తృప్తిగా తినడం అయినా ఏదైనా. ఇక్కడికి వస్తే ఏం దొరుకుతుంది, వాళ్ళు పెట్టిందే మనం తినాలి, బయట ఏం దొరుకుతుందో అదే. తిందా బాబాయ్ అంటే కూడా లేదు లేదు ఇక ఇప్పుడు టైమింగ్ లోడు అని. చూసిర్రు కదా మీరు, వెహికల్ కూడా అవతలేదు. ధోల్పూర్ ఇంకా మనకు 7 కిలోమీటర్లు, agra 62, Mathura 208. ఇది దాటితే మనకు rajasthan. ఇంకా మన బండి వచ్చేసి అక్కడ ఉంది. గాలి దుమ్ము ఘోరంగా వస్తుంది అసలు, మామూలు గాలి కాదు, వర్షం వస్తున్నట్టుంది అన్న. ఏమో గాలి అటు పోతే అటు దాటితే కథ rajasthanకి ఎంటర్ అయినట్టే. ఇప్పుడు మనం ఉన్నది madhyapradesh లో. కాసేపట్లో అయితే rajasthanలోకి పోబోతున్నాం. సగానికి వచ్చినాం, సగానికి rajasthanకు madhyapradesh సగంలో ఉన్నాం. ఇక ఇది ఒక్క లైన్ దాటితే సగానికి వచ్చినట్టే. ఇక సగానికి వచ్చినాం. ఇదిగా చెక్ పోస్ట్ అన్నట్టు. rajasthanకి ఎంటర్ అయ్యేటప్పటికి పోలీస్ బందోబస్త్. ఇప్పుడు దుమ్ము ఎట్లా వస్తుందో ఏమో, దుమ్ము గాలి దుమ్ము, మొత్తం గాలి దుమ్మే. అటుకెళ్ళి ఉన్న దుమ్ము మొత్తం రోడ్డు మీదకి వచ్చింది. అన్న వర్షం పడుతున్నట్టే ఉంది చూడబోతే. మొత్తం వాతావరణం మారింది, గాలి దుమ్ము ఎక్కడి చెరవ ఏం కథ. rajasthanకి వచ్చినాక భలే కథ అవుతుంది. ఇక్కడ rajasthanలో 104 రూపాయలు ఉంది పెట్రోల్ రేటు. ఇంకా మళ్ళీ మనం ఇది దాటిన తర్వాత నెక్స్ట్ మనకి ఎట్లా ఉత్తరప్రదేశే కాబట్టి మళ్ళీ మనం ఉత్తరప్రదేశ్ ఎప్పుడైతే దాటుతామో అప్పుడు ఫుల్ ట్యాంక్ చేయించుకుందాం. మనం చేయించిన కాంచి ఇప్పటికీ 2 పుల్లలు దిగింది అంతే. మళ్ళీ మనం ఉత్తరప్రదేశ్ దాటుతాం అన్నప్పుడు కొట్టించుకుందాం, అయిపోద్ది. ఇక్కడ యూటర్న్ తీసుకున్నా. మనం అసలు యాక్చువల్గా అడుగుకోవాలి కానీ ఇటు తీసుకున్నా, ఎందుకంటే ఇక్కడ కూరగాయలు పడ్డాయి. మన కూరగాయలు మళ్ళీ ఇబ్బంది పడతాం ముందుకు పోయిన తర్వాత దొరకపోతే. సైలెంట్గా దోపడగానే తీసుకుంటే అయిపోతుంది. ఓరు నాయన, చక్కకొచ్చి వయసు ముందంటే ఆగినా, చక్కకొచ్చి వయసు ముందంటే ఆగినా, చక్కకొచ్చి వయసు ముందంటే ఆగినా. దేవుడా, ఇది ఎక్కడి కదరా నాయన. ఏ అది అసలు కూరగాయలు కానే కాదు, ఈ అవ్వ కథ కూడా చూడురి. అసలు బండి తిప్పుతా మనోడు కూరగాయలు పెట్టినాడు, పెట్టిన వయసు ముంగట ఈ మొత్తం స్టఫ్కు ఘోరం ఇజ్జది. ఎవరైనా చూసినప్పుడు యూట్యూబర్ అయితే ఈడికొచ్చి ఏం తాగుతాను అనుకునేటట్టు. చూడురి మనోడు చూడు, కూరగాయలు అమ్మినట్టే అమ్ముతాను సేమ్. దగ్గర చూడుర్రి, కూరగాయలు అమ్మినట్టే. మీకు అలా ఏమన్నా పడుతుందా డిఫరెన్స్ చెప్పండి. కూరగాయలు లెక్కనే అనిపిస్తుంది సేమ్. చూడుర్రి, ఇది మాత్రం హైలైట్ విషయం. ఓ ఇంకెట్లా చక్కగా ఇంకెట్లా బండి దిగి పోలే చూసినా నిమ్మలంగా చూస్తారు వైన్ చూపడుతుంది ఆయన వెనక. అమ్మర బిడ్డ ఇది ఎక్కడ ఆల్రెడీ ఒక ఆడున్నాయి కూరగాయలు, అటే పంపాయి బండి ఆడ పెడదాం. అవి అక్కడ ఉన్నాయి కూరగాయలు. ఇక్కడ బండి ఇగో ఈడ ఉన్నాయి, ఇవి తీసుకుంటే ఈడ కూడా బీరకాయలు అట్నే ఉన్నాయి కదా, సేమ్ ఒకటే తీరుగా. కూరగాయలు అయితే తీసుకున్నాం, బయలుదేరుతున్నాం. ఇక్కడ ఉన్నాయి కదా ఆకుకూరలు, ఆకుకూర 2 కట్టలు తీసుకున్నాం, టమాటీలు అరకిలో తీసుకున్నాం. ధోల్పూర్ అయితే దాటేసినాం. నెక్స్ట్ ఆగ్రానే. ఆగ్రా అయితే 50 కిలోమీటర్లు ఉంది. అక్కడ ఆగ్రా దగ్గర కొంచెం ముందు మంచి ఏదన్నా ఎక్కడ స్టే చేయాలనేది చూసుకొని స్టే అయిపోతాం. ఇక్కడ dhaba దగ్గర అయితే ఆపుకున్నాం. ఇక్కడ ఆగ్రా ఇంకొక 30 కిలోమీటర్లు ఉందనగానే అయితే ఆపినాం. ఇక్కడికి వచ్చేసి మొత్తం తమిళనాడు బండ్లే. అగో అటు సైడ్ చూస్తారు కదా, అటు 1 2 3 4 5 6 7 బండ్ల దాకా 8 బండ్ల దాకా ఉన్నాయి. మనోళ్ళని అయితే అడిగినా, అన్న మరి dhaba దగ్గర ఉండొచ్చా అంటే ఉండు ఈ సేఫ్టీ అన్నారు. మళ్ళీ ముందుకు పోతే మంచిగా ఉంటే ఉండవు అని చెప్పి ఇక్కడనే ఆయన పొద్దుగానే తాజ్మహల్ దగ్గరికి ఆగ్రా కాడికి పోయి అయితే తాజ్మహల్ చూపిస్తా, explore చేయాలి కాబట్టి ఇక్కడైతేనే ఫ్రెష్గా ఉంటుంది. పొద్దుగానే తొందర తొందర ఫ్రెష్ అప్ అయ్యి మనం తాజ్మహల్ కాడికి పోతే అయిపోద్ది. ఓకే, ఈ వీడియో ఇక్కడితో అయితే ముగిస్తున్నా. మరొక వీడియోతో ముందుకు వస్తా. మీరు మనకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.